Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ యొక్క సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వస్తే డీడీఓలు చాలా వరకు బిల్లులన్నీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అయితే అలా అప్లోడ్ చేసినటువంటి బిల్లుల్లో ఎస్టీఓలు చాలా వరకు బిల్లులు అప్రూవల్ కూడా చేశారు. అలా అప్రూవల్ చేసిన బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ దశలో ఉన్నాయి. ఇప్పుడు కొన్ని బిల్లులు చెక్ చేస్తే చాలా వరకు గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయి. అయితే కొన్ని బిల్లులు మాత్రము ఎస్టీఓ గారు అప్రూవల్ చేయలేదు కాబట్టి బిల్ not approved స్థాయిలో కూడా ఉన్నాయి. అయితే ఇక పెన్షనర్లకు సంబంధించినటువంటి బిల్లులు కొన్ని చెక్ చేయడం జరిగింది. ఆ పెన్షనర్ల బిల్లుల్లో కూడా చాలా వరకు ఎస్టీఓ గారు అప్రూవల్ చే చేయడం జరిగింది కాబట్టి వారి బిల్లులు చాలా వరకు గ్రీన్ ఛానల్ల దశలో ఉన్నాయి. అయితే ఏవో కొన్ని బిల్లులు మాత్రము బిల్ not approved స్థాయిలో ఉన్నాయి. అయితే ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ పే స్లిప్ అనేది డౌన్లోడ్ అవుతుంది. మామూలుగా పెన్షనర్లకు సంబంధించి కొంతమంది పెన్షనర్ల యొక్క బిల్లులు pay slip sorry pay slip download అవుతుందో లేదో అని చెక్ చేస్తే పెన్షనర్లకు సంబంధించి నేను చెక్ చేసినటువంటి అక్కడ ఇంకా పే స్లిప్ అనేటివి డౌన్లోడ్ కావటం లేదు. ఈరోజు సాయంత్రం కానీ రాత్రికి కానీ ఒకవేళ మనకు సైట్లో పెన్షనర్లకు సంబంధించినటువంటి పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ కావచ్చు. లేదు ఏదైనా ఒకటి అర ఏదైనా కూడా కొన్ని పే స్లిప్లు సైట్లో అంటే ఇక్కడ ఏంటంటే మిత్రులారా, ఏ బిల్లులు అయితే ముందుగా ఎస్టీఓ గారు అప్రూవల్ చేసి గ్రీన్ ఛానల్ దశలో ఉంటాయో ఆ వరుస క్రమంలో కొన్ని బిల్లులు ఆ బిల్లులకు సంబంధించినటువంటి పే స్లిప్లు కూడా డౌన్లోడ్ కావడం జరుగుతుంది. కాకపోతే పెన్షనర్లకు సంబంధించి నేను చెక్ చేసినటువంటి మాత్రము వాళ్ళకి ఇంకా పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ కాలేదు. అది మిత్రులారా ఈనాటి సమాచారం. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి.